ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మనం ఏకశాల, ద్విశాల, త్రిశాల, చతుర్ముఖశాలకు సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి, అసలు దేనిని ఏకశాల అంటారు, దేనిని ద్విశాల అంటారు, దేనిని త్రిశాల అంటారు, దేనిని చతుర్ముఖశాల అంటారు. సో వీటికి సంబంధించి అసలు ఏకశాల మంచిదా, ద్విశాల మంచిదా, త్రిశాల మంచిదా, చతుర్ముఖశాల మంచిదా? చతుర్ముఖశాల అంటారు, లేదంటే చతుర్శాల అంటారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో చాలా వరకు ఉన్నాయండి. అంటే మనకు ఈ శాలల్లో ఏంటంటే స్పెషల్గా 108 శాలలు, అంటే ఇంకా మనం డెప్త్కి వెళ్ళిపోతే కొన్ని పుస్తకాల్లో అయితే మీకు కనీసం 1000, ఇంకా కొన్ని పుస్తకాలు 64,000 వరకు ఉన్నాయి అని చెప్పి పాయింట్స్ ఉన్నాయి. అసలు ఇంత డెప్త్ మరి అన్ని కండిషన్స్ ఏమేమి చేంజ్ చేస్తాననేది తెలియదు. సో సింపుల్గా మీకు ఒక్కటి చెప్తానండి. శాల అంటే ఒక గృహం, ఒక సింగిల్ హౌస్ అన్నమాట. ఈ హౌస్కి సంబంధించి తూర్పులో వరండా పెడితే ఎలాంటి నియమాలు ఉంటాయి, ఒకవేళ పడమరలో పెట్టాల్సి వస్తే దాన్ని ఏం పేరుంటుంది, ఉత్తరంలో పెడితే దానికి ఏం పేరుంటుంది, దక్షిణంలో పెడితే ఏం పేరుంటుంది, నెక్స్ట్ తూర్పులో ఉత్తరంలో పెడితే ఏముంటుంది, తూర్పు దక్షిణం పెడితే దాన్ని ఏమంటారు, తూర్పులో డబుల్ వరండా పెట్టి ఉత్తరంలో ఒకటి పెడితే దాన్ని ఏమంటారు, తూర్పులో డబుల్ పెట్టి పడమరలో సింగిల్ పెడితే దాన్ని ఏమంటారు. సో ఇలా అసలు ఈ శాలలకు సంబంధించి, ఈ వరండాలకు సంబంధించిన ఎన్నో పేర్లు అనేవి మన శాస్త్రాల్లో చెప్పాయి. సో మనం గతంలో చెప్పుకున్నాం, ఏం చెప్పుకున్నామంటే మనం తూర్పులో ఉత్తరంలో ద్వారాలు ఉంటే క్రూర గృహం అని చెప్పి, ధనదా గృహం అని చెప్పి, కాంత గృహం అని చెప్పి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎన్నో చెప్పుకున్నాం. విజయశాల, జయశాల, ఇట్లా శాలల గురించి చెప్పుకున్నాం కదా. సో ప్రస్తుతం అంటే ఈ సమాజానికి మనకు కేవలం 16 సరిపోతాయి, దానికి మించి అవసరం లేదండి. సో చాలామంది మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొచ్చు, శాలలు ఎన్నో ఉన్నాయి, సో అన్ని శాలల గురించి అసలు ఎవరన్నా చెప్పారా అని మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. సో ప్రజెంట్ మనం ఈ వరకు మాత్రమే పాటించగలిగేదండి. సో దానికి మించి అవసరం లేదు. అసలు ఈ ఏకశాల అంటే ఏంటి, ద్విశాల అంటే ఏంటి, త్రిశాల అంటే ఏంటి, చతుర్ముఖశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇక్కడ మీకు ఈ ఏకశాల, ద్విశాల వీటికి సంబంధించిన తేడాలు, దాని తర్వాత టోటల్ డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ అసలు ఏముంది నేను ఒక్కసారి మీకు బోర్డు మీద నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి మీరు. ఇక్కడ మనకు స్పెషల్గా ఏంటంటే ఒక ప్లేస్ తీసుకున్నారు అనుకోండి, మీరు ఇట్లా ఒక ప్లేస్ తీసుకున్నారు, ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ రోడ్.
ఓకేనా? ఈస్ట్ ఫేసింగ్ రోడ్ మీరు తీసుకున్నప్పుడు ఇక్కడ మీరు ఏదైతే పడమరలో ఒక ఇల్లు కడతారో, ఒక ఎగ్జాంపుల్లో చెప్తున్నాను, ఇది ఏదైతే ఇల్లు కడతారో దీన్ని ఏకశాల అంటారు. అంటే ఒక స్థలం మొత్తంలో కేవలం మనం ఒక ఇల్లు కట్టినప్పుడు దానిని ఏకశాల అంటారు. ఒకవేళ ఇది మనకి ఈస్ట్ కాదండి, ఇది మనకు నార్త్ సార్ అంటే నార్త్ అయినా ఇది ఒకటే కడుతున్నాం కాబట్టి దీన్ని కూడా ఏకశాలనే అంటారు. సో నార్తా ఈస్టా వెస్టా అనేది సంబంధం లేదు. ఇక్కడ ఏదైనా మనం ఒక స్థలం మొత్తంలో ఒక హౌస్ కట్టినప్పుడు దీనిని ఏకశాల అంటారు. ఇక్కడ కట్టొచ్చు, ఇక్కడ కట్టొచ్చు, ఇక్కడ కట్టొచ్చు, ఇక్కడ కట్టొచ్చు. ఈ నాలుగు కడితే ఏమవుతుంది? అప్పుడు చతుర్ముఖశాల, చతుశాల ఇలాంటి పేర్లు చాలా వరకు మనం మాట్లాడుతుంటాం. సో ఇందులో డీటెయిలింగ్గా వెళ్తే నేను ఏకశాల గురించి చెప్పేశాను. అందులో ఒక శాల, ద్విశాల అంటే రెండు వస్తాయి, త్రిశాల అంటే మూడు వైపులా వస్తాయి, చతుర్శాల అంటే నాలుగు వైపులు వస్తాయి. అంటే శాల అంటే ఒక ఇల్లు. సో ఇందులో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక ఇల్లు అని మనం మాట్లాడినప్పుడు కేవలం ఒకటి మాత్రమే ఉంటుంది. మనం ఇంకా డెప్త్లోకి వెళ్తే గనక ఇక చూడండి, ఇది ఒక పెద్ద స్థలం అనుకుందాం. సో ఇందులో మీరు తీసుకుంటే ఇది ఏకశాల. సో ఇక్కడ చూడండి, ఏకశాల కేవలం ఒక దిక్కులకు మాత్రమే, ఖండాలకు మాత్రమే కడతారు. ఖండాలు అంటే మళ్ళీ ఇది ఇంకా డెప్త్కు వెళ్ళే సబ్జెక్ట్ అండి. సో ఇదేమో దిక్కుకు కట్టేది. మనం దిక్కుకు కట్టడం అంటే ఏంటి? సో ఇది ఈస్ట్, ఇది తూర్పు, ఇది వెస్ట్, ఇది పడమర, సౌత్ దక్షిణం, నార్త్ ఉత్తరం. సో మనకు దిక్కులకు మాత్రమే ఇల్లు కట్టాలనే కండిషన్లో మనం ఏంటంటే స్థలం మొత్తంలో కరెక్ట్గా పడమర మధ్యస్థానంలో ఇల్లు కట్టాలి. ఇది శాస్త్ర నియమం ఇది. అదేవిధంగా మనం కరెక్ట్ పడమర మధ్యస్థానంలోనే ఇల్లు కట్టాలి. అంటే తూర్పులో పడమరలో సమానమైన కొలతలతో మనం సెట్ బ్యాక్స్ అనేది వదిలిపెట్టాలి. ఇదే విధంగా తూర్పు ఇల్లు అయితే ఖచ్చితంగా తూర్పు మధ్యస్థానంలో కట్టి ఈ రెండు వైపులా ఖాళీ స్థలం సమానంగా పెట్టాలి. అదేవిధంగా ఉత్తరం ఇల్లు కడితే దక్షిణం ఎక్కువ ఖాళీ పెట్టి తూర్పు పడమరలు సమానమైన ఖాళీ పెట్టాలి. దీనిని మనం ఏమంటామంటే దిక్కులకు కట్టబడిన ఇల్లు, దిక్కులకు స్థలంలో దిక్కులకు ఉండే ఇల్లు అని మాట్లాడతాం. సో మరి ఖండం అంటే ఏంటి సార్? అక్కడ మీరు ఏదో ఖండం అని రాశారు. సో ఖండం అంటే ఏం లేదండి, మనం నైరుతి ఖండంలో కడుతున్నామా, ఈశాన్య ఖండంలో కడుతున్నామా, ఉత్తర ఖండంలో కడుతున్నామా అనేది ఇక్కడ కాన్సెప్ట్. అంటే ఈ స్థలం మొత్తంలో ఇది నైరుతి. సో ఇల్లు వచ్చేసేసి ఇట్లా మూల కట్టామనుకోండి, దీన్ని నైరుతి ఖండం అని అంటారు. ఓకేనా? అదేవిధంగా ఆగ్నేయ మూల కడితే ఇది ఆగ్నేయ ఖండము అని చెప్తారు. అదేవిధంగా మనం ఈశాన్యానికి మూలకు జరిపి కడితే దీన్ని ఈశాన్య ఖండము అంటారు. ఒకవేళ మనము వాయువ్య మూలకు కడితే దీనిని వాయువ్య ఖండము అంటారు. సో ఇందులో మనం ఖచ్చితంగా 4 దిక్కులకు 100% కట్టొచ్చు. రెండవ కండిషన్లో ఈశాన్య ఖండం అన్నిటికంటే టాప్ అండ్ నైరుతి ఖండం అన్నిటికంటే టాప్. అంటే ఈ రెండు నంబర్ 1, ఈ రెండు మీకు పనికి రావండి, ఎట్టి పరిస్థితుల్లో పనికి రావు. ఇదైతే క్లియర్ కట్. ఇప్పుడు మనం ఇంకా డీటెయిలింగ్లోకి వెళ్తే, సో ఇప్పుడు చూడండి, మనం ఏకశాల గురించి మాట్లాడుకున్నామంటే ఒక ఇల్లు ఎటైనా కట్టొచ్చు అనేది కండిషన్, 4 మూలల 4 సెంటర్ల సంబంధం లేదు, ఇది ఒకటి క్లియర్. ఇప్పుడు మనము ఏకశాలకు సంబంధించి డిస్కషన్ అయిపోయింది. ఇప్పుడు ద్విశాల గురించి, ద్విశాల అంటే ఏంటంటే ఒక రెండు, ఇదిగోండి, ఒకటేమో దక్షిణము, ఇంకోటేమో పడమర అనుకుందాం ఊరికే. దీనిని ఒకటైతే ఏకశాల అన్నాం, రెండు వచ్చినప్పుడు ద్విశాల అవుతుంది. సో ద్విశాల అనేది మరి ఎటు కట్టాలి? శాస్త్రంలో చెప్పబడిన కండిషన్ ఏంటంటే దక్షిణంలో పడమరలో మాత్రమే దీనికి అలోవెన్స్ ఉంది. మనం బ్రహ్మస్థానంలో ఏ విధమైనటువంటివి కట్టకూడదు, ఇది బ్రహ్మస్థానము. సో ఇప్పుడు ఈ ద్విశాల సార్ మేము ఇట్లా కాకుండా మేము తూర్పులో ఒక ఏకశాల, ఉత్తరంలో ఏకశాల పెట్టి కట్టొచ్చా అంటే ఇది శాస్త్రంలో చాలా తీవ్రమైన దోషంగా పరిగణించబడి చాలా తీవ్రమైనటువంటి బాధలు అనుభవిస్తారనేది ఎన్నో గ్రంథాలు రాయబడి ఉంది. అయితే ఈ రెండు మనకు not allowed అండి. ఇదైనా లేదంటే పడమర ఉత్తరమైనా లేదంటే దక్షిణము తూర్పు అయినా ఇవన్నీ not allowed. So మనకు అలో మాత్రం ఈ రెండే ఉన్నాయి, ఏకశాల ఇది ఒకటి, ద్విశాల అయితే ఈ రెండు. ఒకవేళ త్రిశాల మీకు కావాలనుకోండి, అప్పుడు మీరు సింపుల్గా ఏంటంటే ఈ రెండింటికి అటాచ్డ్ ఉత్తరంలో కానీ తూర్పులో కానీ యాడ్ చేసుకోవచ్చు. సో ఏదైనా ఒకటి యాడ్ చేస్తే దాన్ని త్రిశాల అంటారు. సో ఇలా కాకుండా ఇంకొక మాట కూడా ఉందండి, అదేంటంటే మనము ఈ మూడు శాలలు పెట్టినప్పుడు మనకు మెయిన్ డోర్ ఎక్కడ పెట్టాలి? ఇది రోడ్ ఫేసింగ్ అయినప్పుడు మెయిన్ ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది, ఇది బ్రహ్మస్థానం అయితే మెయిన్ ఎంట్రన్స్, దీనికి లెఫ్ట్ అండ్ రైట్ ఇట్లా ఉంటుంది. ఒకవేళ మనం తూర్పులో ఇల్లు కట్టినప్పుడు ఆటోమేటిక్ ఇక్కడ ఇది రోడ్ ఉన్నప్పుడు అప్పుడు డోర్ ఇటు అవుతుంది, సెంటర్ ఆఫ్ the బ్రహ్మస్థానం ఓపెన్ ఉంటుంది, ఇది త్రిశాల అవుతుంది. సో ఈ విధంగా మనం ఏంటంటే ఈ వైపు కానీ ఈ వైపు కానీ ఓపెన్ చేసుకోవచ్చు. సార్ మరి చతుర్ముఖశాల అంటే ఏంటి? చతుర్ముఖశాల అంటే ఇవి 4 శాలలు కలిపి ఉంటాయి. రోడ్ వైపు ఏముంటుందంటే ఖచ్చితంగా దీనికి వరండా అనేది ఏర్పాటు చేస్తారు. అప్పుడు సెట్ బ్యాక్ అనేది ఖచ్చితంగా ఇంకొంచెం ఎక్కువగా ఉండాలి. ఎక్కువగా పెట్టి ఈ విధంగా పెట్టి ఓ 2 పిల్లర్స్ 4 పిల్లర్స్ పెట్టి ఇట్లా మెయిన్ డోర్ పెట్టి ఇదొక శాల, ఇదొక శాల, ఇదొక శాల ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఇందులో ద్విశాల సిద్ధాంతము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ద్విశాలకి ఈ రెండే శాలలు ఉంటే దీనికి ఏం పేర్లు ఉన్నాయంటే సిద్ధార్థము, వైశేషికము, కమలాకరము, అర్ధసిద్ధి నామక ద్విశాల అంటారు. వీటికి ఇట్లాంటి నామాలు ఉన్నాయి. అదేవిధంగా త్రిశాల గురించి మనం మాట్లాడినప్పుడు ఈ త్రిశాల ఇటుంటే ఏంటి, ఇటుంటే ఏంటి చూపిస్తాం. త్రిశాలని హిరణ్యనాభము, స్వర్ణగర్భము, జయతి నామక త్రిశాల శుభప్రదము. అంటే ఈ మూడు నంబర్ 1. ఇప్పుడు తూర్పు లేనట్టి శాలను, అంటే ఈ తూర్పు శాల లేదనుకోండి, కేవలం ఈ మూడే ఉన్నాయి. సో వీటిని ఏమంటారంటే సుక్షేత్రము హరిపాద నామక త్రిశాల అనబడుతుంది. ఇది కూడా శుభప్రదమే. ఇప్పుడు మరి తూర్పు లేనట్టి దానికి చెప్పుకుందాం, మరి ఉత్తరం లేనట్టి దానికి మళ్ళీ మాట్లాడదాం. సో తూర్పు లేనట్టి శాలను అయిపోయింది. శాల లేని దిశకు సింహద్వారం పెట్టాలి. అంటే ఇటు లేదనుకోండి మెయిన్ డోర్ ఇటు పెడతాం, ఇటు లేదనుకోండి ఇటు మెయిన్ డోర్ పెడతాం. అంటే ఎటైతే ఓపెనింగ్ ఉంటుందో అటు మెయిన్ డోర్ పెట్టాలి, అటే రోడ్డు కూడా ఉండాలి. మళ్ళీ వేరే ఎక్కడో మేము రోడ్డు తీసుకుంటామంటే కుదరదండి, అది కండిషన్. నెక్స్ట్ నాలుగు శాలలు ఉంటే దానిని చతుర్శాల, చతుర్ముఖశాల అని అంటారు. నెక్స్ట్ మండువ అని కూడా అనవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తే గనక సింపుల్గా చతుర్శాల అంటే 4 శాలలు మీకు వచ్చేసాయి. ఇక్కడ అర్థమైంది కదా. సో ఇందులో కూడా మనకి ఇంకా డెప్త్కి వెళ్తే ఇక్కడ ఏం చెప్పారు, త్రిశాల, ఓకే. సో 4 శాలలు ఉంటే దాన్ని చతుర్శాల, చతుర్ముఖశాల, మండువ ఇవన్నీ చెప్తారు. వీధి ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుంచి శాలలోపుకి దారి కల్పించాలి. ప్లస్ ఇక్కడ ఖచ్చితంగా ఒక వరండా అనేది పెట్టాలి. దీని ఆపోజిట్లో ఈ పడమర కూడా వరండా పెట్టవచ్చు. ఒకవేళ మెయిన్ డోర్ ఇటు పెడితే ఈ శాలకు మనం కంపల్సరీ వాసర పెట్టి మళ్ళీ దక్షిణంలో కూడా పెట్టాల్సి వస్తుంది. సో ఇది ప్రవేశాన్ని బట్టి వీటిని పేర్లు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. అంటే ఇటు ప్రవేశం ఉంటే ఏంటి, ఇటు ప్రవేశం ఉంటే దానికి పేర్లు ఏంటంటే దీన్ని సర్వతోభద్రమని, నంద్యవర్ధనమని, వర్ధమానమని, స్వస్తికమని, రుచకమని, ఇలా అసలు ఎన్నో పేర్లు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏకశాల కట్టిన తర్వాత మనకు దీనిలో కండిషన్ ఏంటంటే కంపల్సరీ ఒక స్థలం తీసుకుంటాం కదా మనము. సార్ నేను మొత్తం పడమరకేసి కట్టొచ్చా? ఇది రాంగ్ అండి. స్థలం మొత్తంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక భాగం అనేది వదిలిపెట్టి మాత్రమే మీరు ఇట్లా శాల ఇట్లా నిర్మించడానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా అవకాశం ఉంటుంది. సో చూస్తున్నారు కదా, అవసరం మీరు అనుకుంటే ఈ మూలను కూడా మీరు కలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మూలలు ఇట్లా ఈ మూలలు కూడా కలుపుకోవచ్చు. ఇందులో different different types of patterns ఏముంటాయి? సో చాలామందికి అయితే అది ఐడియా లేదు. సో దీంట్లో different different types of patterns ఏముంటాయంటే ఇప్పుడు నేను చూపించినట్టుగా ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి అనుకున్నాం కదా. ఇంకా మనం కొంచెం డెప్త్కి వెళ్తే, అంటే ఇప్పటికైతే మనకు అది రిక్వైర్మెంట్ లేదు, ప్రజెంట్ ఎవరు వాడట్లేదు, కానీ ఇన్ఫర్మేషన్ కావాలి. ఇట్లా ఒకటి, ఇక్కడ నుంచి ఇట్లా ఒకటి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా ఒకటి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా ఒకటి ఇట్లా తీసుకొని దీన్ని స్వస్తికము అంటారు. సో ఇలా ఎన్నో పేర్లతో అసలు మనకు వాస్తుశాస్త్రంలో చాలా డెప్త్ వరకు మనకు ఎక్స్ప్లెయిన్ చేశారండి. సో ప్రజెంట్ అయితే మీరు కేవలం ఏకశాల అంటే ఏంటి, ద్విశాల అంటే ఏంటి, త్రిశాల అంటే ఏంటి, వీటికి సంబంధించిన సమాచారం అనేది మీరు తెలుసుకోండి. దీనికి మించి అయితే మనకు అవసరం లేదు. సో ఈరోజు మీరు అసలు శాలలకు సంబంధించిన పూర్తి సమాచారం అంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ మీరు తెలిసింది అని అనుకుంటున్నాను. ఇంకా మీరు డెప్త్గా నేర్చుకోవాలి, వీటికి సంబంధించి మాకు సమాచారం చెప్పండి సార్, ఒక్కొక్క శాల అంటే ఏంటి, వాటికి సంబంధించిన డీటెయిలింగ్ కావాలనుకుంటే మీరు ఒక కనీసం ఒక 500 మంది కామెంట్ పెట్టగలిగితే నేను మీ అందరి కోసం మొత్తం డీటెయిలింగ్ ఎన్ని శాలలు ఉన్నాయో అన్ని శాలలకు సంబంధించిన కండిషన్స్తో పాటు నేను మీ అందరికీ వీడియోస్ చేసి పెడతాను. ఓకే, thank you అండి, ధన్యవాదాలు.